Hi అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనందరికీ కూడా చాలా బాగా యూస్ అయ్యే వీడియో అండి ఇది. మీరు నిజంగా షాక్ అవుతారనమాట. మనకి ఎక్కువగా ఇష్టమైన కలర్స్లో వైట్ కలర్ చాలా ఇష్టం, కానీ వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా. సో ఏదైనా చిన్న మరక పట్టుకుందంటే కనుక మనం క్లీన్ చేయలేము, వాటిని వదిలించలేము, బ్రషింగ్ చేయాలి, అలా కూడా చాలాసార్లు క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది ఈ టాపిక్ అనమాట. మీ అందరికీ తెలియదండి, చాలా గుడ్ రెమెడీ నేను షేర్ చేస్తున్నాను. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులేనమాట. సో ఆ వస్తువులతోనే మనం ఈరోజు ఈ వైట్ క్లాత్స్ని నీట్గా క్లీన్ చేసేస్తున్నాము. ఇంత మరకలు పట్టేసి ఇంత డర్టీగా ఉన్నాయి చూసారా టవల్స్. నేను తర్వాత ఎంత నీట్గా చేస్తాను చూడండి. ఫస్ట్ రెమెడీ స్టార్ట్ చేసేద్దాం మీకు లేట్ చేయకుండా. సో మీరు ఏ సర్ఫ్ అయితే యూజ్ చేస్తారో ఆ సర్ఫ్ని 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. సో మీరు ఏది యూజ్ చేసినా పర్లేదు, నేనైతే ఏరియల్ యూజ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ 3 స్పూన్స్ వరకు మనం బట్టల సోడా తీసుకోవాలన్నమాట. చాలామంది మర్చిపోయారండి బట్టల సోడాని. ఎప్పుడైతే ఈ వ్యానిష్ ఇలాంటివన్నీ వచ్చేసాయో అవే వాడుతున్నారు తప్పితే ఈ 20 రూపాయలకి 10 రూపాయలకి వచ్చే బట్టల సోడాని మాత్రం మర్చిపోయారు. ఇలా బట్టల సోడాని తెచ్చుకొని నేను క్వాంటిటీ చెప్తున్నాను కానీ అన్నీ ఎరగా మెరగా వేసేస్తూ ఉన్నాను తప్పితే క్వాంటిటీ అంటే ఏమీ లేదు. నేనైతే 3 స్పూన్ల వరకు బట్టల సోడా వేసాను, సరిపోద్ది అనమాట. ఈ సోడా వల్ల ఏంటి, అందు మీద ఉన్న మరకలన్నీ పోతాయండి. ఇంకొకటి ఏంటి మీ అందరికీ ఖచ్చితంగా తెలిసి ఉండదు, ఇదేంటి అంటే కనుక సాల్ట్ అండి. మరి మీరు క్లీన్ చేస్తారా సాల్ట్తో? నాకైతే తెలియదు. నేనైతే వైట్ క్లాత్స్కి ఇలా సర్ఫ్, బట్టల సోడా అలాగే సాల్ట్ వేసి వైట్ క్లాత్స్ అనేవి నానబెడతానమాట. ఇలా చేయడం వల్ల ఎలాంటి మొండి మరకలైనా సరే వెంటనే క్లీన్ అయిపోతాయండి. ఇంక మనం బ్రష్ అనేది అసలు చేయనవసరం లేదు, జస్ట్ చేతితో నలిపితే సరిపోద్ది. 2 స్పూన్ల వరకు నేను ఇక్కడ సాల్ట్ అనేది వేసుకున్నాను. క్వాంటిటీ అసలు ఏం అవసరం లేదు, వేసేసేయండి అంతే. వేసిన తర్వాత నీళ్లు పోసేసి మనం ఇంకా మీ దగ్గర ఉన్న వైట్ క్లాత్స్ అన్నీ కూడా నానబెట్టేసేయండి. మీరైతే మాత్రం చాలా అంటే చాలా షాక్ అవుతారనమాట రిజల్ట్ చూసి. ఎలాంటి మొండి మరకైనా సరే ఆ మరక ప్లేస్లో మీరు గట్టిగా పాముతూ రుద్దుతూ అనేది క్లీన్ చేయాలన్నమాట. ఇంకా మీరు ఏది అవసరం లేదు, ఇలా నానబెట్టేసేయండి. మార్నింగ్ నానబెడితే నైట్కి మనం క్లీన్ చేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ క్లీన్ చేసేసుకోవచ్చు. మీరు చాలా ఈజీగా క్లీన్ అనేది ఈ మరకలన్నింటిని కూడా పోగొట్టేయచ్చు అనమాట. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఆ వైట్ క్లాత్ పాడైపోయినా కానీ మీరు ఇలా అనేది నానబెట్టేసుకోండి. ఎంత నానబెడుతూ ఉంటే అంత తెల్లగా వస్తాయన్నమాట వైట్ క్లాత్స్ అవనివ్వండి, మనం వాడే శారీస్ కానీ. ఈ ఎండాకాలంలో ముఖ్యంగా చెమట పట్టేస్తుంది కాలర్ దగ్గర, ముఖ్యంగా మగవాళ్ళకైతే మాత్రం మరీ ఎక్కువగా అనమాట. వాళ్ళ బట్టలు క్లీన్ చేయలేము మనం. సో బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత వైట్ షర్ట్ కానీ టీషర్ట్ కానీ వేసుకున్నారంటే నెక్క చుట్టూ కూడా నల్లగా పాకుల్లా కట్టేస్తాయి కదా గోధుమ రంగులో.
సో అవి వదిలిపెట్టలేము, వదిలించలేము మనం. సో బ్రష్ అనేది చేసినా కూడా వదలవు. కాబట్టి ఇలా చేసి చూడండి, మీరు బ్రష్ చేయని అవసరం లేదు. మీ టైంని చక్కగా మీరు సేవ్ చేసుకోవచ్చు అండ్ ఈజీగా మీ వర్క్ని అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో నేను చూస్తున్నారు కదా, చేత్తోనే ఆ విధంగా రుద్దుతున్నాను, నలుపుతున్నాను అంతే తప్పితే ఎక్కువ ప్రెషర్ అనేది ఏం చేయట్లేదు. అప్పటికే అక్కడ మరకలన్నీ ఆల్రెడీ పోయినట్టు మనకు కనిపిస్తాయి అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, నాకు హెల్ప్ అవుతుంది, మెయిన్ మీ అందరికీ యూజ్ అవుతుంది అనమాట. సో మా పాపకు సంబంధించిన వైట్ షర్ట్స్ కానివ్వండి, క్లాత్స్ కానివ్వండి, అన్నీ కూడా ఇలాగే క్లీన్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్ కాటన్ శారీస్ కానివ్వండి, టీ షర్ట్స్, బనియన్ క్లాత్స్ ఏవైనప్పటికీ శారీస్ కూడా, నెట్ శారీస్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ లైవ్లోనే చూస్తున్నారు కదా, నేను చక్కగా అలా రుద్దేసి చక్కగా మంచినీళ్ళతో పిండేసి ఇలా ఆరబెట్టేసాను. ఏం లేదు, చూసారు కదా, చక్కగా అయిపోయింది. నేను నైట్ నానబెట్టి ఉదయాన్నే ఉతికేసాను అనమాట. ఇవి చూడండి ఇందాక ఎంత దరిద్రంగా ఉన్నాయో, ఇప్పుడు చూడండి తల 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 మెరిసిపోతున్నాయి కదా. నాకైతే మాత్రం ఈ వీడియో మీకు షేర్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వీటన్నిటి తర్వాత ఆరిన తర్వాత కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందు చూసినప్పుడు ఈ మరక అనేది అసలు వదులుతుందా, మనం బ్రష్ చేసినా కూడా వదలదనమాట. సో ఎప్పటి నుంచో ఉంది అది. సో నేను నానబెట్టేసి మీకు ఇప్పుడు చూపించాను చూడండి, ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చక్కగా ఒక్క మచ్చ కూడా లేకుండా అయిపోయింది. మీరు నోటీస్ అనేది చేయొచ్చు.
సో
సేమ్ ప్రాసెస్, మీరు ఇదే ప్రాసెస్ చేసేసుకోవచ్చు అనమాట. టవల్స్ అవనివ్వండి, ఏవైనా సరే మీకు ఈ మచ్చలు లేకుండా పోతుంది. సో మీకు వీడియో చాలా యూజ్ అయింది కదా, యూజ్ అయితే మరి కామెంట్ చేయొచ్చు కదా, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. అండ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching.